నమస్తే, welcome to iDream social spotlight with Kavitha. ట్విస్టులు unlimited, fun unlimited అంటూ తెలుగులో bigg Boss season 8 start అయిపోయింది. అయితే bigg Boss వస్తుంది అనగానే ఎందుకని కాంట్రవర్సీస్ కనిపిస్తాయి? Bigg Boss నడుస్తున్నంత వరకు, కంప్లీట్ అయిన తర్వాత కూడా కాంట్రవర్సీస్ ఎందుకు మొదలవుతూ ఉంటాయి? At the same time Bigg బాస్కి ఎందుకంత క్రేజ్? మనతో పాటుగా ఉన్నారు అనలిస్ట్ జిఆర్ మహర్షి గారు. సార్ నమస్తే.
నమస్తే మేడం.
సార్, bigg Boss ప్రతిసారి ఎన్ని సీజన్లు ఏ లాంగ్వేజ్లో వచ్చినా ఏదో ఒక కాంట్రవర్సీ కనిపిస్తుంది, ఏదో ఒక సెన్సేషన్ అనేది కనిపిస్తుంది. ఈసారి Bigg Boss season 8 unlimited అనే కాన్సెప్ట్తో స్టార్ట్ అయిపోయింది. ఎలా అనిపించింది సార్ మీకు?
అంటే ఇంకా 4-5 రోజులే కాబట్టి ఓకే,
ఈ ఫస్ట్ వీక్ అంతా ఓకే,
టేక్ ఆఫ్ ఓకే. ఇంకా వాళ్ళు ఇంకా మనకు అంత రిజిస్టర్ కాలేదు. దానికి కారణము ప్రతిసారి కూడా ఏవో కాస్త సెలబ్రిటీస్ మనకు బాగా తెలిసిన వాళ్ళు కొంతమంది ఉండేవాళ్ళు. అందరికీ అందరూ తెలియాలని రూల్ లేదు కదా. చాలామంది పిల్లలు సోషల్ మీడియా ద్వారా ఇన్ఫ్లుయెన్సర్స్ వీళ్ళంతా వస్తున్నారు, కొంతమంది నటులు ఇలా ఉన్నారు, రకరకాల వాళ్ళు ఉన్నారు. కొంచెం మనకు రిజిస్టర్ అయ్యడానికి ఒక వారం పడుతుంది. వాళ్ళు ఏమిటి, ఎలా ఉన్నారు, ఇదంతా కూడా ఒకసారి రిజిస్టర్ అయిన తర్వాత సెకండ్ వీక్ నుంచి వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారు ఏమిటి ఇదంతా కూడా మనకు దాన్ని ఏమంటారు, మనం వాళ్ళ మీద ఇంకా అథారిటీగా మాడవచ్చు. అదేవిధంగా ఈ bigg Boss వివాదాలు అది ఇది అన్నారు కదా. Bigg Boss ఏమిటంటే బిగ్ బాస్ను ఎవరు చూసే విధానంలో వాళ్ళు చూస్తున్నారు. అది మీరు కామెడీగా చూడొచ్చు, మీరు వినోదంగా చూడొచ్చు, లేదా మీకు ఒక అంతమంది వాళ్ళంతా గొడవలు పడుతూ ఉండడం ఆసక్తికరంగా చూడొచ్చు, లేదా ఒక సోషియాలజీ సామాజిక శాస్త్రంగా కూడా చూడొచ్చు.
ఎలా?
ఖచ్చితంగా అది మా మనస్తత్వ పరిశీలన. అది అక్కడంతా ఎవరున్నారు, 25 ఏళ్ల నుంచి 35 ఏళ్ల మధ్య వాళ్ళు ఉన్నారు.
ఓకే.
ఒక్కొక్కసారి కొంతమంది పెద్దవాళ్ళు కూడా యాడ్ అవుతారు. ఈసారి ఆమె బెజవాడ బేబక్క తప్ప ఇంక మిగతా వాళ్ళంతా చిన్నవాళ్లే. ఆమె మాత్రం కొంచెం 35 ప్లస్ ఉన్నట్టున్నారు. మిగతా వాళ్ళ ఆదిత్య ఓం కూడా పాతవాడే, మీరు చెప్పినట్టు అతను కూడా 35 ప్లస్ ఉంటారు.
మేబీ ఆదిత్య ఓం కూడా అయి ఉండొచ్చు.
మిగతా వాళ్ళంతా చిన్నపిల్లలే కదా, 25 బిట్వీన్ 25 35 లోపల ఉండేవాళ్ళు. అంటే ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు అంటే డిఫరెంట్ విభిన్నమైన నేపథ్యాల నుంచి వచ్చారు వాళ్ళంతా. వాళ్ళు ఎవరు ఒక గ్రూప్ కాదు, డిఫరెంట్ గ్రూప్స్. అంటే ఎక్కడెక్కడో వాళ్ళ కుటుంబాల నేపథ్యం కానీ, వాళ్ళ సామాజిక నేపథ్యం కానీ, వాళ్ళ ఆర్థిక నేపథ్యం కానీ, వాళ్ళ ఆయా రంగంలో తమను తాము నిరూపించుకున్నాడానికి ఎదిగిన క్రమము కానీ, ఇవన్నీ కూడా కలిసి ఒక 14 మందిని ఒక చోట ఒక ఇంట్లో పెట్టారు. ఆ ఇంట్లో వాళ్ళు ఏం చేయాలి? ఆ ఇల్లు వాళ్ళది. ఆ ఇంటికి వాళ్ళు ఎవరు బయట నుంచి వచ్చి వాళ్ళకి సౌకర్యాలు ఏమీ చేయరు. ఆ ఇంటిని వాళ్ళే శుభ్రం చేసుకోవాలి, వాళ్ళే వండుకోవాలి, వాళ్ళే తినాలి. తర్వాత ఆయన bigg Boss అనే ఆయన ఆడించే ఆటను ఆడి ఆ ఆటలో వీళ్ళు గెలవాలి. Bigg Boss ఏం చేస్తాడు? ఏ ఇద్దరి మధ్య స్నేహాన్ని ఉంచనివ్వడు, ఏ ఇద్దరి మధ్య ఎమోషన్ ఉంచనివ్వడు.
స్నేహం ఉందంటే నెక్స్ట్ డే వాళ్ళకి ఏదో గేమ్లో వాళ్ళు కొట్లాడుకుంటారు, బ్రేక్ చేసేయాలి.
బ్రేక్ చేసేయాలి దాన్ని.
అంటే ఒక గేమ్ ఆడుతున్నాడు అతను. ఈ గేమ్ ఏమిటంటే సమాజంలో జరుగుతున్న గేమే కదా. సమాజంలోనే మనకు తెలియకుండా చాలా ఆఫీసుల్లో బిగ్ బాసే నడుస్తూ ఉంది. బిగ్ బాసే కదా చాలా ఆఫీసుల్లో.
<laughs>
Bigg Boss అనే అతను ఎండీనా, మేనేజరా, ఇంకొకరా ఇంకొకరా అనేది పక్కన పెట్టండి. కానీ ఏం జరుగుతూ ఉంది, ఒకరి మీద ఒకరు ఏదో అంటే ఒక ముగ్గురు కలిస్తే అక్కడ లేని వ్యక్తిని గురించి మాట్లాడుకోవడము, సొసైటీ కదా ఇది. లేదా వాళ్ళ కెరీర్లో వాళ్ళు పైకి రావడానికి వేసే ఎత్తుగడలు, వ్యూహాలు, తాము గెలవడానికి ఎదుటి వాళ్ళను ఓడించడానికి వేసే ఎత్తుగడలు, ఇవన్నీ కూడా మనం బిగ్ బాస్లో చూడొచ్చు. మనం బిగ్ బాస్ని అలాగ చూస్తే అది డిఫరెంట్గా అర్థమవుతుంది. కేవలం వినోదముగా చూసే వాళ్ళకి అదొక లెక్క. కానీ అదేదో ఒక సామాజిక ద్రోహము, సమాజానికి ఏదో కళంకము, అదని ఇదని ఇట్లా మాడుతూ ఉంటారు కొంతమంది. నేను మీకు తెలిసి ఎవరు మాడతారు కూడా,
అవును, ఖచ్చితంగా. ఎందుకంటే గతంలో కోర్టు కేసులు అయ్యాయి, అందులో అసలు ఏం జరుగుతోంది
కోర్టు కేసులు అవన్నీ వేశారు. ఏమిటి వీళ్ళ ప్రాబ్లము అంటే నేను చెప్తాను చూడండి. అమ్మాయిలు అబ్బాయిలు ఒక ఇంట్లో ఉంటే అదేదో తప్పు అనేది ఒకటి.
సార్, వ్యభిచారం అని కూడా అన్నారు కదా సార్, బహిరంగంగా జరుగుతోంది.
వ్యభిచారం అనే పెద్ద పదం కూడా వాడారు. అది ఆయన వాడిండకూడదు ఆ పదము, ఎందుకంటే ఆయన కమ్యూనిస్ట్ నేపథ్యం నుంచి వచ్చారు కదా, ఆయనకు సమాజాన్ని పరిశీలించి ఒక నాయకుడిగా ఎదిగిన వ్యక్తే కదా. ఈ మార్క్సిజము వీళ్ళతో సమస్య ఏమిటంటే వాళ్ళు ఆర్థిక శాస్త్రాన్ని అర్థం చేసుకున్నట్టుగా ఫెమినిజాన్ని అర్థం చేసుకోలేదు. ఎందుకంటే మార్క్స్ కూడా ఉమెన్ పట్ల అనుకూలంగా ఉన్న చాలా వాక్యాలు ఉంటాయి. ఒక చోట ఏమంటాడంటే మార్క్స్, ఆడవాళ్ళు అంటే ఒక సమ్మె జరుగుతుంది ఒక ఫ్యాక్టరీలో, ఆడవాళ్ళకి మహిళలకి పిల్లలకి పాలు ఇవ్వడానికి, ఇంట్లో వంట చేసుకోవడానికి, కలిసి భోంచేయడానికి కాసింత సమయం దొరికింది సమ్మె వల్ల, కానీ ఇంట్లోనే వండుకోవడానికి ఏమీ లేదు అంటాడు అతను. సమయం దొరికింది కానీ వాళ్ళు పేదరికంలో ఉన్నారు. అంటే ఇట్లాంటి సానుకూల వాక్యాలు చాలా ఉంటాయి మీకు మార్క్సిజంలో. అయితే ప్రాబ్లం ఏడుందంటే ఉమెన్ని ఏ కోణంలో చూడాలి అనేది ఫెమినిస్ట్ రైటర్లు మన తెలుగులో ముఖ్యంగా ఓల్గా గారు, తర్వాత అనేక మంది ఒక 30 ఏళ్లుగా చేస్తున్న కృషి వల్ల ఈరోజు చాలామందికి ఉమెన్ ఎలా చూడాలి అనేది అర్థమవుతా ఉంది. దీనికి ఇంత నేపథ్యం ఉంది. ఎందుకంటే బాగా మంచి రచయితలు, సమాజాన్ని అర్థం చేసుకున్న రచయితలు కూడా అలా అనేక తప్పులు చేశారు. అంటే లావుపాటి ఆడవాళ్లతో కామెడీ క్రియేట్ చేయడము, అది బాడీ షేమింగ్ కదా, ఇప్పుడు తెలుస్తా ఉంది చాలామందికి.
డార్క్ కామెడీ లాగా అవుతోంది.
ఆ డార్క్ కామెడీ లాగా చేయడము, కొన్ని వర్గాల వాళ్ళని కించపరుస్తూ రాయడము, ఇలా చేశారంటే వాళ్ళకి తెలియదు పాపం.
అవును.
అంటే ఈ యాంగిల్లో చూడాలి అనే విషయం తెలియదు. ఇప్పుడు పిల్లలు, మన bigg Boss పిల్లల దగ్గరికి వద్దాం. ఏం ఒక ఇంట్లో ఉంటే తప్పేముంది? ఇప్పుడు అందరి పిల్లలు, చాలామంది మాట్లాడే పిల్లలు, ఈ బిగ్ బాస్ను విమర్శించే వాళ్ళ పిల్లలు కూడా అమెరికాలో ఉన్నారు కదా. అమెరికాలో మన పిల్లలు చదువుకోవడానికి వెళ్ళినప్పుడు ఒకే అపార్ట్మెంట్లో ఒక బెడ్రూము అబ్బాయిలు, ఒక బెడ్రూమ్లో అమ్మాయిలు, కామన్ డైనింగ్ హాలు, ఎవరికి ఇండిపెండెంట్ వాళ్ళ వాష్రూమ్ వాడుకుంటే ఎంతమంది లేరు?
సర్వీస్ అపార్ట్మెంట్స్ యూస్.
సర్వీస్ అపార్ట్మెంట్లు ఉన్నారు కదా. అంటే వాళ్ళందరూ ఇదైపోయినట్లేనా? ఎట్లా అది? మన పిల్లలే కదా ఉండేది. ఇంకా డ్రెస్సులు, అవును, వాళ్ళ ఉమెన్ కంఫర్ట్, వాళ్ళ కంఫర్ట్ వేసుకుంటారు. మీరెవరు డ్రెస్సుల గురించి కామెంట్ చేయడానికి? అమ్మాయికి ఏది కంఫర్ట్ ఉంటే అది వేసుకుంటుంది. అది మీరు చూసే చూపులు మీకు కదా ప్రాబ్లం ఉంది, అమ్మాయి ప్రాబ్లం కాదు, అది మీ ప్రాబ్లం. ఎందుకు మన పిల్లలంతా అమెరికాలో సాంప్రదాయకమైన పట్టు చీరలు కట్టుకొని తిరుగుతున్నారా ఏంది? మన పిల్లలే కదా, మన ఆడపిల్లలు మనం పంపిస్తున్నాం కదా, ధైర్యంగా పంపిస్తున్నాం కదా. ఒకప్పుడు పక్క ఊరికి చదువుకోవడానికి పంపించడానికి అయ్యో అమ్మాయి ఎలా పంపిస్తాము, వెళ్ళొస్తుందో లేదో అనేది ఒక 30 మా జనరేషన్లో ఉన్న సమస్య కదా అది. ఎంతోమంది అమ్మాయిలు చదువుకు దూరం కావడానికి ఇదే కదా సమస్య, అందుబాటులో విద్య లేకపోవడమే కదా. ఈరోజు మన పిల్లల్ని చాలా ధైర్యంగా మనం అమెరికాకి ఒంటరిగా వెళ్తున్నారు వాళ్ళు, లండన్కో యూఎస్కో ఇంకొక దేశానికో ఇంకో దేశానికో ఒంటరిగా వెళ్ళి అక్కడున్న సమస్యలతో పోరాడి అక్కడ చదువుకొని అక్కడ ఉద్యోగం తెచ్చుకొని అక్కడ బ్రహ్మాండంగా వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. మరి ఇదంతా అర్థం చేసుకోవాలి కదా. ఎవల్యూషన్ అంతా అర్థం చేసుకోకుండా అదేదో అమ్మాయిలు అబ్బాయిలు ఒక రూమ్లో ఉంటారు, జోకులు వేసుకుంటారు, పొట్టి పొట్టి బట్టలు ధరిస్తారు. ఏం ధరిస్తే మీకేం సమస్య?
రాత్రి పగలు అక్కడే ఉంటారు.
ఉండని, మీకేం సమస్య?
గతంలో కపుల్స్ని పంపించినప్పుడే ఒక కాంట్రవర్సీ అనేది వచ్చింది. ఈసారి వెళ్ళిన వాళ్ళందరూ బడ్డీతో కలిసి వెళ్ళాలి. అది కూడా ఏంటి, మేల్ మేల్ అలా కాదు, మేల్ ఉంటే ఫీమేల్ కంపల్సరీగా వెళ్ళాలి అనేది.
ఫీమేల్తో వెళ్ళాలి. అవును, వాళ్ళు వెళ్ళారు, అక్కడేం వాళ్ళు ఏం కలిసి లేరు, అలా వాళ్ళని ఏం డివైడ్ చేయలేదు. వెళ్ళడం అలా వెళ్ళారు వాళ్ళు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి. ఆయన ఏదో నాగార్జున గారు ఏదో దీని మాదిరి అంటే ఒక కలర్స్ ఏవో ఎంచుకుంటే ఆ కలర్స్లో ఉన్న బోల్డ్ వాళ్ళ సైకాలజీ బేస్ చేసుకుని ఇద్దరు వెళ్ళారు.
వాళ్ళ సైకాలజీని బేస్ చేసుకొని.
ఇద్దరు వాళ్ళు ఏం కలిసి ఏమి లేరు. ఇప్పుడు ఏమిటంటే బిగ్ బాస్లో ఏం జరుగుతూ ఉందంటే మీరు చెప్పినట్టు విభిన్న నేపథ్యాలతో ఉన్న వాళ్ళు వచ్చారు. కాకపోతే ఈ బిగ్ బాస్లో ఏమిటంటే రెండు సమస్యలు ఉన్నాయి. మరి ఈ పోను పోను అవి సరి చేసుకుంటారా సరి చేసుకోరో మనకు తెలియదు, కానీ ఇట్లే ఉంటే మాత్రం చప్పగా ఉంటుంది. దీంట్లో రెండు సమస్యలు ఏమిటంటే, ఒకటి, ఇంత మునుపు రకరకాల వర్గాల నుంచి సెలెక్ట్ చేసుకునేవాళ్ళు, గంగవ్వ లేదా ఒక జర్నలిస్టు లేదా ఇంకొక ఆయన, అంటే ఒక ఏజ్ గ్రూపులు, ఇలాగ పోయినసారి శివాజీ గారు, అంటే ఒక డిఫరెంట్ మనుషులంతా ఉండేవాళ్ళు, డిఫరెంట్ నేపథ్యాలు ఉన్న వాళ్ళంతా ఉండేవాళ్ళు.
డిఫరెంట్ నేపథ్యాలు ఉన్నాయి.
ఈసారి అలా కాకుండా అందరూ ఒకే సోషల్ మీడియానో లేదా విష్ణుప్రియ అనే అమ్మాయి ఆ గేమ్ షోలు మన టీవీల్లో పరిచయమైన అమ్మాయి ఏదో టీవీ యాక్టర్ ఇలానే ఉన్నారు. ఇలానే ఉండడం వల్ల దాన్ని ఏమంటారు, ఎంటర్టైన్మెంట్ అంటారే, అంటే కామెడీ. వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు ఒక హాస్యము, ఏదో ఒక వాళ్ళ గేమ్లో ఉన్నటువంటి ఒక ఎమోషను మనకు రిజిస్టర్ కావాలి కదా, మనం గంట సేపు చూడాలి. అందులో 24/7 ఉంది, దాన్ని కంటిన్యూగా చూసేవాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి ఎప్పుడు బోర్ కొడితే అప్పుడు ఆన్ చేసి వాళ్ళు ఏం చేస్తున్నారో చూద్దామని అంటే అనేవాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
ఈ అంటే కొత్తగా వైల్డ్ కార్డ్ ఎంట్రీ మీరు మనం అనుకున్నట్టు ఎవరు ఆంటీ, కుమారి ఆంటీ, ఏదో బర్రెలక్క, వేణుస్వామి, ఇలా చాలా పేర్లు వచ్చాయి వీళ్ళందరూ వస్తారని.
కుమారి ఆంటీ, వేణుస్వామి వస్తారని. అవును.
మరి వీళ్ళందరూ రేపు వైల్డ్ కార్డ్ ఎంట్రీతో వస్తారా రారా అనేది మనకు తెలియదు. వాళ్ళందరూ వస్తే కొంచెం ఆ హౌస్ స్వరూపం మారుతుంది. ఇప్పుడు ఉన్న వాళ్ళు ఏమిటంటే వీళ్ళు ఇంకా చాలా కన్ఫ్యూజన్స్లో ఉన్నారు. ఒక్కసారిగా వచ్చారు కదా, వచ్చారు, గేమ్ ఆడాలి, గేమ్ ఆడి వాళ్ళందరూ అక్కడ ఉన్న రకరకాల మనుషులతో కలవాలి. వాళ్ళు ఎవరు ఎవరికి అంటే ఎవరితో ఎలా ఎలా మనస్తత్వం కుదురుతుందో తెలియదు. మళ్ళీ వీళ్ళు తీసుకుపోయి వాళ్ళ మీద ఇంకేదో చెప్తారు. అక్కడ ఉన్న వాళ్ళు ఆమె బెజవాడ బేబక్క అనే ఆవిడ మాత్రం కొంచెం కొంచెం కామెడీ క్రియేట్ చేస్తుంది. పాపం అందరికీ అన్నం వండి పెడతా ఉంది, అందరూ అక్క అక్క అని ఆమెను చాలా గౌరవిస్తున్నారు. ఆమె చాలా శ్రద్ధగా హౌస్లో ఉన్న వాళ్ళందరినీ చూసుకుంటా ఉంది. మిగతా వాళ్ళంతా ఏదో కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారు. అంటే సెలక్షన్లోనే రాంగ్ ఉందా, వాళ్ళు ఇంకా కరెక్ట్గా ఇది కాలేదా, దానికి అకామిడేట్ కాలేదా అనేది తెలియదు. ఇంకోటి ఏమిటంటే దీంట్లో ఈసారి బిగ్ బాస్లో నాగమణికంఠ అని ఒక కుర్రాడు వచ్చాడు.
అవును
ఆ కుర్రాడు వచ్చినప్పటి నుంచి ఏడుస్తూనే ఉన్నాడు. ఇంత అంటే రకరకాల వాళ్ళు వస్తారు, ఏదో ఎమోషన్స్ వచ్చినప్పుడు ఏడుస్తారు. ఈ పిల్లవాడు ఏమిటంటే పాపం అతనికి ఏవో ఇబ్బందులు ఉన్నాయి. అంటే చిన్నప్పుడు తండ్రి చనిపోవడము, స్టెప్ ఫాదర్తో అడ్జస్ట్ కాలేకపోవడము, తర్వాత తల్లి చనిపోవడము, తర్వాత ఇతను పెళ్లి చేసుకుని యూఎస్ వెళితే అక్కడ ఏదో పాప పుట్టి ఆ అమ్మాయితో బ్రేకప్ కావడము, ఇవన్నీ చాలా జరిగాయి. సరే, ఇవన్నీ జరిగాయి అనేది కాకుండా ఎప్పుడు ఏడుస్తూ ఉండే కుర్రాడితో అమ్మాయి బ్రేకప్ చేసుకోకుండా ఏమవుతుంది?
సార్, ఇవన్నీ కూడా ఒకటేంటంటే కేవలం అక్కడ బిగ్ బాస్లో ఉన్నారు కాబట్టి కెమెరాలు ఉన్నాయి, ప్రజలు చూస్తున్నారు కాబట్టి అలా ఉందా, లేకుంటే ఓవరాల్గా వాళ్ళ లైఫ్ అలాగే ఉందనుకోవాలా? అక్కడ బయట ఎలా ఉన్నారో ఇక్కడ అదే చూపిస్తున్నారా మీడియా మన కెమెరాల కోసం?
అంటే వీళ్ళంతా ఏమంటున్నారంటే అయ్యా నువ్వు సానుభూతి కోసం గేమ్ ఆడుతున్నావు అంటున్నారు.
ఎగ్జాక్ట్లీ.
కానీ ఆ పిల్లవాడు సానుభూతి కోసం అన్నట్టు కాదు. ఆ పిల్లవాడు చివరికి బిగ్ బాసే అతన్ని పిలిపించి కన్సోల్ చేయాల్సి వచ్చింది. నువ్వు ఇంతవరకు వచ్చావంటే నీలో ఏదో ప్రత్యేకత ఉన్నట్టే కదయ్యా, నువ్వు ఎందుకు ఎప్పుడు దుఃఖిస్తూ ఉంటావు? మీకు బౌద్ధ జాతక కథలో కథ ఉంది. ఆవిడ తన పిల్లవాడు చనిపోతే బుద్ధుడి దగ్గరికి తీసుకెళ్తుంది. తీసుకెళ్ళి, అయ్యా చిన్న బిడ్డ, నేను వీడు లేకుండా బతకలేను, మీరు దయచేసి ఈయన ప్రాణం పోయండి అయ్యా అంటే అమ్మాయి ఆమె అంట, బుద్ధుడు అంటాడు, సరే తల్లి నేను ప్రాణం పోస్తాను, నువ్వు వెళ్ళి మరణం లేని ఇంటి నుంచి ఒక కాసిన నీళ్లు తీసుకురా, నేను చిలకరిస్తే లేస్తాడు అంటాడు. ఆమె వెళుతుంది. ఈ ప్రపంచంలో మరణం లేని ఇల్లు, దుఃఖం లేని ఇల్లు ఎక్కడి నుంచి వస్తుంది? ఎక్కడ ఉండదు కదా, అసాధ్యం అదే.
అవును.
కాబట్టి ఆమెకి సాధ్యం కాదే చెప్తాడు బుద్ధుడు, చెప్తాడమ్మా దుఃఖం అనేది అందరికీ వస్తుంది, దాన్ని భరించాల్సిందే, దానికి వేరే దారి లేదు అని చెప్తాడు. అట్లా ఈ పిల్లవాడు ఎంతసేపు అది పెట్టుకొని ఏడుస్తానే ఉంటే ఏడుస్తానే ఉంటే మరి ఆ పిల్లవాడు ఈసారి నామినేషన్స్ ఎక్కువ పడినాయి. ఈ నామినేషన్స్లో ఉంటాడా వెళ్ళిపోతాడో తెలియదు మనకు, కానీ ఉండాలనే కోరుకుంటున్నా నేను. ఎందుకంటే ఏదో బాధల్లో ఉన్నాడు అని మామూలుగానే మనకు సానుభూతి ఉంటుంది కదా, బాధల్లో ఉన్నాడు.
అవును.
ఇంకా మిగతా వాళ్ళంతా వెరీ సోసో. శేఖర్ బాషా అనే అతను ఉన్నాడు, విష్ణుప్రియ అనే అమ్మాయి బయట చాలా యాక్టివ్గా ఉంటుంది గేమ్ షోస్లో, ఇక్కడ ఏదో డల్గా ఉంది అమ్మాయి. ఇంకా
సో మనం గతంలో చూసినప్పుడు ఇప్పుడు మీరు అన్నారు డిఫరెంట్ డిఫరెంట్ సెగ్మెంట్స్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, డైవర్సిఫైడ్గా కనిపించారు అనుకుంటే బాబు గోగినేని గారిని చూసాము, దాంతోపాటుగా సింగర్స్ని చూసాము, కొరియోగ్రాఫర్స్ని చూసాము, డైరెక్టర్స్ని చూసాము.
అవును
ఇంత ఒక వర్సటాలిటీ అనేది అందులో కనిపించింది. ఈసారి అలా ఏం లేదు, అంతా ఒకే గ్రూపు ఒకే గుంపు అన్నట్టుగా ఉండడం అనేది.
అవును, ఎందుకో మరి ఆ సెలక్షన్ అలా చేశారా? వీళ్ళు చెప్పినట్లు ట్విస్ట్లు ట్విస్ట్లు పేరుతో కొత్త కొత్త వాళ్ళు వైల్డ్ కార్డ్ ఎంట్రీతో వస్తారా? ఇట్లా ఉంటే మరి నాగార్జున శని ఆదివారం వచ్చి డ్యాన్స్ చేస్తే ఎవరు చూస్తారు? ఆ డ్యాన్స్ కోసం చూడరు కదా bigg Boss.
అవును,
కాబట్టి ఆయన ఏమైనా ఈ వారం నుంచి మారుస్తాడా గేమ్ని, ఇలాగే కొనసాగిస్తాడా? అంటే గేమ్ ఎలా ఉంటే మనకేమి, కానీ అవి మనం ఎంటర్టైన్మెంట్ కోసం చూడం కదా. అసలు వీళ్ళు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు, వీళ్ళు ఎందుకు ఇలా ఇంత డిఫరెంట్గా ఉన్నారు అంటే వాళ్ళు చిన్న చిన్న విషయాలకే ఎందుకు గొడవ పడతారు?
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు వంట అనేది మనకు చూడడానికి చాలా మామూలు విషయంగా కనిపిస్తుంది, కానీ అది చాలా పెద్ద విషయం. ఎందుకు పెద్ద విషయం అంటే ఉన్న 14 మందికి 14 రకాల అభిరుచులు ఉన్నాయి. ఒక ఆయనకు ఉప్పు తక్కువ తింటాడు, ఇంకొక ఆయన కారం ఎక్కువ తింటాడు, ఇంకొక ఆయనకు చపాతీ పడదు, ఇంకొక ఆయన అన్నం తినడు. ఇలా చాలా సమస్యలు ఉంటాయి. ఈ సమస్యలన్నీ కూడా అక్కడ వర్కౌట్ కావు. అక్కడ వాళ్ళకి ఇచ్చిన రేషను, వాళ్ళకి ఇచ్చిన టైము, దీని ప్రకారము వాళ్ళు ఏదో ఒకటి వండుకొని తినాలి. ఇక్కడ నువ్వు ఆ కప్పులు గడగలేదు అనేది అంటే ఎంత కష్టం చూడండి. మీరు పూర్వకాలము తోడికోడళ్ళు నలుగురు అన్నదమ్ములు ఉంటే నలుగురు అన్నదమ్ములు కలిసే ఆ ఇంట్లో చచ్చిపోయే వరకు జీవించేవాళ్ళు. అంటే ఎన్ని సమస్యలను వాళ్ళు ఫేస్ చేసి ఎలా సార్ట్అవుట్ చేసుకొని ఉంటారు. మనం కాసింతమంది ఒక 100 రోజులే వీళ్ళు అకామిడేట్ కాలేక రకరకాల ఇబ్బందులు, గొడవలు, కొట్లాట్లు, నువ్వెంత నేనెంత అనుకోవడము, ఇవన్నీ ఉన్నాయి కదా. ఇవన్నీ కూడా ఏమిటంటే మానవ మనస్తత్వాన్ని పరిశీలించడానికి bigg Boss ఒక అవకాశం, ఒక సామాజిక శాస్త్రం అది. దాన్ని అలా చూస్తే అంటే ఇప్పుడు పిల్లలు ఏం ఆలోచిస్తున్నారు, తల్లిదండ్రులు చాలామందికి పిల్లలు ఏం ఆలోచిస్తున్నారో తెలియదు. మన అమ్మాయి స్కూల్కో కాలేజీకో వెళ్తూ ఉంటుంది, వస్తూ ఉంటుంది, ఇంట్లో సరదాగా మాడుతుంటుంది, భోంచేస్తూ ఉంటుంది, అంతే తప్ప అసలు అమ్మాయి కాలేజీలో తన తోటి వాళ్ళతో ఎలా ఉంటుంది, తన టీచర్లతో ఎలా ఉంటుంది, మిగతా వాళ్ళతో ఎలా, అంటే సోషల్ బిహేవియర్ ఏమిటి అమ్మాయిది అనేది పట్టించుకునే టైం తల్లిదండ్రులకు ఎవరికి లేదు. తల్లిదండ్రులందరూ కూడా జాగ్రత్తగా చూస్తే ఆ 14 మందిలో తమ పిల్లలు కనపడతారు.
ఎలా బిహేవ్ చేస్తున్నారు, ఎలా అంటే ఓవర్ రియాక్షన్, అంటే చిన్న విషయాలకి హర్ట్ అయ్యి ఏడవడము, ఇవన్నీ అంటే వాళ్ళకు అక్కడ ప్రొటెక్షన్ లేదు కదా. ఇంట్లో అయితే అమ్మో నాన్న ఓదారుస్తారు, లేదా ఇంకెవరు అన్నో ఎలా ఎమోషన్స్ని ఎలా హ్యాండిల్ చేయాలి.
ఎమోషన్స్ ఎలా బర్స్ట్ అవుతాయి, ఎలా హ్యాండిల్ చేసుకుంటారు?
అందరికీ కూడా ఎమోషన్స్ వస్తు హఠాత్తుగా మనకు అందరూ సానుకూలంగా ఉండరు కదా. ఒక ఆఫీసులో కూడా మనకేమి మనం ఇంట్లో ఉన్నట్టుగా మనకు సానుకూలంగా ఎందుకు ఉంటారు ఒక ఆఫీసులో? మన పట్ల చాలా కోపంగాను అకారణ ద్వేషంతోనూ ఉండేవాళ్ళు కూడా అనేక మంది ఉంటారు. Because of competition.
Yes sir.
మిమ్మల్ని పక్కకు దోసేసి వాళ్ళు ముందుకు వెళ్ళాలి, వాళ్ళు గెలవాలి అనే కాంపిటీషన్ అన్ని ఆఫీసుల్లో నడుస్తూ ఉంది. ముఖ్యంగా సాఫ్ట్వేర్ కంపెనీల్లో మొత్తం జరిగేదంతా బిగ్ బాసే. ఇక్కడ bigg Boss కెమెరాలు ఒకటి ఉండవు అంతే మనకు, కానీ అది జరిగేదంతా బిగ్ బాసే అక్కడ. ఈ యాంగిల్లో చూస్తే బిగ్ బాస్ని మనం చాలా అర్థం చేసుకో, అంతేగాని తొందరపడి నోటికి వచ్చినట్లు మాట్లాడడం అంటే ఉమెన్ని మనం చూసే దృష్టికోణంలోనే తప్పుంది కాబట్టి మొత్తం ఇదంతా కూడా మనకి ఇప్పుడు ఈవెన్ హైదరాబాద్లో కూడా, హైదరాబాద్లోని అనేక అపార్ట్మెంట్లలో అమ్మాయిలు అబ్బాయిలు కలిసి వేర్వేరు బెడ్రూముల్లో ఉంటూ కామన్ హాలు డైనింగ్ని షేర్ చేసుకుంటూ చాలా అపార్ట్మెంట్లో ఉన్నారు. ఎవరి పని వాళ్ళది, హాయ్ అంటే హలో అనుకుంటారు, అక్కడితో అయిపోయింది అంతే తప్ప వాళ్ళతో ఏదో రిలేషన్షిప్ కావాలనుకుంటే ఒక ఇంట్లోనే ఉండాల్సిన అవసరం ఏముంది? ఇంత పెద్ద ప్రపంచంలో రిలేషన్షిప్ అనేది మీరు ఆ కళ్ళతో చూస్తారు కాబట్టి మీకు bigg Boss సరిగా అర్థం కాదు. అది ప్రాబ్లం, చూసే కళ్ళలో ఉంది ప్రాబ్లం, బిగ్ బాస్లో లేదు ప్రాబ్లం.
అన్ని బిగ్ బాస్లు ఇలాగే అనిపిస్తున్నాయా సార్? ఇప్పుడు for a change Tamil Bigg Boss ఇంతకాలం కమల్ హాసన్ చేశారు, ఇప్పుడు విజయ్ సేతుపతి చేస్తారు అనేది గతంలో మనం కూడా చూసాం. జూనియర్ ఎన్టీఆర్ చేశారు, నాని చేశారు, తర్వాత నాగార్జున చేశారు.
అవును,
ఇంకా చేంజ్ రావాల్సింది ఏదైనా ఉందంటారా? యాజ్ it ఈస్గా ఇది ఓకే గో హెడ్ అని అంటారా, పర్లేదు అనుకుంటారా?
అంటే ఇంకా చేంజ్ అంటే ఏమిటంటే వాళ్ళు రేటింగ్ కోసము అక్కడ లేని కొత్త కొత్తవన్నీ ఏవో క్రియేట్ చేస్తూ ఉంటారు. రేటింగ్ అనేది కాదు, మీకంటే మీకు డబ్బులు కావాలనుకుంటే రేటింగ్ కావాలి. ఇక ఇలాగే ఉంటుంది bigg Boss అనేది. ఇది కాకుండా హిందీలో ఏదో కొంచెం ఓవర్గా బిహేవ్ చేస్తున్నారని ఇలాంటి టాక్ కూడా వచ్చింది. సరే, ఇంకా అది పని కట్టుకొని bigg Boss నిర్వాహకులే చేస్తే మనకేం తెలియదు, కానీ ఇద్దరు మనుషుల మధ్య ఒక అనుబంధము ఏర్పడడం తప్పేముంది దాంట్లో? ఒక 100 రోజులు ఒక ఇంట్లో ఉన్న వాళ్ళ మధ్య ఒక ఎమోషను ఒక అనుబంధము ఏర్పడితే అది ఏందో ఒక పెద్ద సామాజిక నేరంగా ఎందుకు అనుకుంటారు? అదే అంటే ఒక్క bigg Boss వల్లే ప్రపంచం చెడిపోతూ ఉంది. చెడిపోవడానికి మొత్తం మీ ఫోన్ చాలు కదా, మీ ఫోన్లోనే సమస్త చెడిపోవడానికి సమస్త అవకాశాలు ఉన్నాయి. మీరు చేతిలోనే విధ్వంసాన్ని పెట్టుకుని బిగ్ బాస్లో చెడిపోతారు, బిగ్ బాస్లో చెడిపోతారు అంటే ఇదంతా ఏంటంటే ఛాందసవాదం, అంటే బయటికి రాలేకపోవడం ఇంకా మనం పాతకాలం నుంచి.
కాకుంటే సార్ Bigg Boss అనేసరికి ఇంట్లో అందరూ కలిసి కూర్చొని చూస్తారు కదా, ఆ టైంలో ఎందుకు మీరు ఫోన్ అంటే ఒంటరిగా చూడొచ్చు, ప్రైవేట్గా చూడొచ్చు, అలా కాదు కదా అని ఒక వాదన.
ఏ అంత అబ్యూజ్డ్ అబ్సీన్ సీన్స్ ఏముంటాయి దాంట్లో? కలిసి కూర్చొని చూస్తే కూడా మనకేం అంత అసభ్యకరంగా ఏం ఉండదు దాంట్లో. వీళ్ళ ప్రాబ్లం వల్ల ఏమంటే అమ్మాయిలు పొట్టి డ్రెస్సులు వేసుకుంటారు, ఇది వీళ్ళ ప్రాబ్లం.
ఏం మీ ఇళ్లలో వేసుకుంటున్నారు కదా చిన్నపిల్లలు, అమ్మాయిలు. ఇప్పుడు ఈ కాలం మారిపోయింది కదా, అమ్మాయిలు కంఫర్టబుల్గా ఉన్న డ్రెస్సులు వేసుకుంటున్నారు కదా, ఎన్ని ఇళ్లలో వేసుకోవడం లేదు. మరి అక్కడ బిగ్ బాస్లో వేసుకుంటేనే మీకు అంత అంత నేరంగా కనిపిస్తూ ఉంది. మీ పిల్లలు అమెరికాలో అంతా మామూలు వాళ్ళకి ఇష్టమైన బట్టలే కదా వేసుకుని. నేను చూసి, నేను 6 నెలలు ఉన్నా అమెరికాలో, అక్కడ ఎవ్వరికి ఏ ఆలోచన ఉండదు. వాళ్ళు ఆ వాతావరణానికి అనుగుణంగా చలియా ఎండాకాలమా వాళ్ళు ఉన్న ప్రాంతం అనే దాని ఆధారంగా వాళ్ళ దుస్తులు నిర్ణయించుకొని ప్రశాంతంగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటుంటారు. అంతే తప్ప మేము ఇలా దుస్తులే వేసుకోవాలి, ఇలాంటివి వేసుకోకూడదు అనే ఆలోచన లేదు. ఆ చూసే వాళ్ళకు కూడా అదే మేము ఇలాంటి దుస్తులు వేసుకున్నారే అని చూసేవాళ్ళు కూడా ఎవరు లేరు. కాబట్టి ముందు ప్రపంచం మారిపోతూ ఉంది, అంటే ఉమెన్ని చూసే దృష్టి మారిపోతూ ఉంది. మనం ఇంకా పాతకాలం దృష్టితో ఉండడం వల్ల ప్రాబ్లం మనలో ఉంది, బిగ్ బాస్లో లేదు.
Yes sir, thank you so much sir. Thank you.
Thank you.
Thank you.